తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏడు వందల పదకొండు భూసార పరీక్ష ప్రాజెక్టులు ఏర్పాటు కానున్నాయి. భూసార పరీక్షల ఫలితాల ఆధారంగానే ఎరువుల పంపిణీ చేయనున్నారు. వచ్చే యాసంగి నుంచి ప్రయోగాత్మకంగా అమలు చేయాలని కేంద్ర వ్యవసాయ శాఖ భావిస్తోంది. ఇప్పటికే భూసార పరీక్షల ఫలితాల కార్డులు, ఎరువుల పంపిణీపై చర్యలు తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్రం సూచించింది.
భూసార పరీక్షల ఫలితాల ఆధారంగా ఎరువులు వాడి అధిక దిగుబడులు సాధించేందుకు రైతులను కార్యోన్ముఖులను చేసేందుకు కేంద్ర ప్రభుత్వం నడుం బిగించింది. ప్రతి ఏటా రైతుల పంట పొలాల్లో మట్టి నమూనాలు సేకరించి వాటి ఫలితాలను రైతులకు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు అందిస్తున్నప్పటికీ రైతులు ఆచరణలో పెట్టడం లేదు. తమకు తోచిన విధంగా విచ్చలవిడిగా డబ్బులు వెచ్చించి అధిక మోతాదులో పంటలకు ఎరువులను వాడుతూ తీవ్రంగా నష్టపోతున్నారు. ఈ నేపథ్యంలో భూసార పరీక్షల ఫలితాల ఆధారంగానే ఎరువుల పంపిణీ చెయ్యాలని కేంద్రం నిర్ణయించింది. ఈ నేపథ్యంలో తెలంగాణలో గ్రామస్థాయిలో భూసార ప్రాజెక్టులను ఏర్పాటు చేయనుంది. ఎరువుల దుకాణదారులు ఆధార్, భూసార ఫలితాల కార్డుల ఆధారంగానే ఎరువులు విక్రయించేలా చేయనుంది ప్రభుత్వం. దీనిపై విస్తృత అవగాహన కల్పించేలా ప్రచారం చేయాలని సన్నాహాలు చేస్తున్నారు. దేశవ్యాప్తంగా మొదటి దశలో పది కోట్ల మందికి పైగా రైతులు భూసార ఫలితాల కార్డులను పొందారని, తెలంగాణ రాష్ట్రం మొదటి దశలో అద్భుతంగా పనిచేసిందని కేంద్రం పేర్కొంది. ఎరువులు, ఖనిజ లవణాల వాడకాన్ని నియంత్రించే దిశగా దేశవ్యాప్తంగా పద్నాలుగు కోట్ల మంది రైతులకు సాయిల్ హెల్త్ కార్డులను అందించే లక్ష్యంతో భూసార కార్డుల పథకాన్ని కేంద్రం ప్రారంభించింది. ఈ పథకం అమలుకు అవసరమైన నిధులను పూర్తిగా కేంద్రమే అందిస్తుంది. రాష్ట్ర వ్యవసాయ శాఖ పరిధిలో పన్నెండు, వ్యవసాయ మార్కెటింగ్ శాఖవి ఇరవై ఎనిమిది, సంచార భూసార కేంద్రాలు నాలుగు, మినీ భూసార పరీక్షా కేంద్రాలు రెండు వేల యాభై ఉన్నాయి. వీటి ద్వారా రాష్ట్రంలో మొదటి దశలో రెండు వేల పదిహేను పదహారు సంవత్సరంలో ఐదు లక్షల మట్టి నమూనాలు పరీక్షించి ఇరవై ఐదు లక్షల కార్డులు పంపిణీ చేసింది. అదేవిధంగా రెండు వేల పదహారు పదిహేడు సంవత్సరంలో ఐదు లక్షల ముప్పై ఐదు వేల మట్టి నమూనాలు పరీక్షించి ముప్పై పాయింట్ మూడు మూడు లక్షల కార్డులు పంపిణీ చేసినట్లు వ్యవసాయ శాఖ నివేదికలు వెల్లడించింది. రెండో దశలో రెండు వేల పదిహేడు పద్దెనిమిది, రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో తొమ్మిది లక్షల డెబ్బై మూడు వేల మట్టి నమూనాలు పరీక్షించి యాభై ఐదు లక్షల నలభై ఐదు వేల భూసార కార్డులు పంపిణీ లక్ష్యంగా నిర్ణయించింది. ఇప్పటికే కొన్ని కార్డులు జారీ చేశారు. గ్రామస్థాయిలో ఏడు వందల పదకొండు భూసార ప్రాజెక్టులను అందుబాటులోకి తీసుకురావాలని రాష్ట్ర వ్యవసాయ శాఖ నిర్ణయించింది. ఇందుకు కేంద్రం అందించనున్న పదహారు కోట్లు వినియోగించనుంది. వీటి నిర్వహణ బాధ్యతను నిరుద్యోగ యువతకు అప్పగించనున్నారు.
ఇటీవల వ్యవసాయ శాఖ భూసార పరీక్షలపై పైలట్ ప్రాజెక్టు చేపట్టి విజయవంతంగా పూర్తి చేసింది. రాష్ట్రంలోని ఐదు వందల యాభై ఎనిమిది మండలాల్లో ఒక్కో గ్రామాన్ని ఎంచుకొని లక్షా పదిహేను వేల మట్టి నమూనాలు సేకరించి పరీక్షలు నిర్వహించి భూసార కార్డులను రైతులకు అందజేస్తున్నారు. గతంలో పది హెక్టార్లకు ఒక మట్టి నమూనా సేకరించేవారు. అయితే మెరుగైన ఫలితాల కోసం ఈ సీజన్లో గ్రామాన్ని యూనిట్గా తీసుకుని నేల స్వభావాలకు అనుగుణంగా మట్టి పరీక్షలు నిర్వహించారు. ప్రతి రైతు తప్పనిసరిగా పొలంలో మట్టి నమూనా పరీక్షలు చేయించుకోవాలి. ఈ పరీక్షలు చేయించడం వల్ల భూమిలో ఉండే పోషకాల విలువలు తెలుస్తాయి. మట్టి నమూనా పరీక్షల ఫలితాల ఆధారంగా రైతులు ఎరువులను తగిన మోతాదులో వేసుకోవచ్చు. ఫలితంగా పెట్టుబడి భారం తగ్గుతుంది. కాబట్టి రైతులందరూ మట్టి నమూనా పరీక్షలు చేయించుకోవాలి.